నా సినిమాలో నా సినిమా ఈవెంట్లో ఇంత మాట్లాడతాను లేదు తెలియదు కానీ ఈరోజు ఎక్కువే మాట్లాడతానని ఫిక్స్ అయ్యా ఓకే సెకండ్ సో నేను యాక్చువల్లీ మీరు ఇందాక ఏవీ ప్లే చేశారు కదా సినిమా గారు పబ్లిక్ రెస్పాన్స్ అని చెప్పి అది ప్లే చేయకుండా ఉండాల్సిందే ఎందుకంటే ఇంకా ఇంక ఏం చెప్తాము మేము సినిమా చూసిన వాళ్ళం సో కనీసం నా స్పీచ్ అయిపోయిన తర్వాత ప్లే చేయాల్సిందే ఆ ఏవీ నేను నేను సినిమా చూసాను థర్టీ ఫైవ్ అన్న సినిమా చూశాను నేను ఈ మధ్యకాలంలో చూసిన వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ తెలుగు సినిమా థర్టీ ఫోర్ అండ్ ఇది యూత్కి ఎక్కుతుందా లేదంటే ఇంకో ఏజ్ గ్రూప్కి ఎక్కుతుందా మాస్క్ ఎక్కుతుందా క్లాస్కి ఎక్కుతుందా ఇదంతా నాకు తెలియదు అది ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలియదు బట్ ఒక విషయం మాత్రం చెప్తున్నాను ప్రతి అమ్మ ప్రతి నాన్న వాళ్ళ పిల్లల్ని తీసుకొని వెళ్ళాల్సిన సినిమా అండ్ అందరికీ కూడా చాలా పర్సనల్గా రెసినేట్ అయ్యే సినిమా వాళ్ళు వాళ్ళు ఇందాక నివీ చెప్పినట్టు ఒకరోజు స్కూల్ ఏమన్నా మిస్ అయినా సరే ఏమీ నష్టం లేదు ఎందుకంటే ఆ ఒక్కరోజు మీరు కనుక స్కూల్ స్కూల్ బదులు థియేటర్కి తీసుకెళ్ళి థర్టీ ఫైవ్ చూపిస్తే ఆ రోజు నేర్చుకుని స్కూల్లో నేర్చుకునే దానికంటే థియేటర్లో ఎక్కువ నేర్చుకుంటారు అండ్ నాకు సరిపోదా శనివారం లాంటి సినిమాలు కూడా మళ్ళీ మళ్ళీ వస్తాయేమో కానీ థర్టీ ఫైవ్ లాంటివి మళ్ళీ మళ్ళీ రావు సో పొరపాటును కూడా మిస్ అవ్వకండి ఎందుకంటే ఎప్పుడో రేర్గా వచ్చే మంచి సినిమాలు ఇవి అండ్ ఇంత ప్రేమతో ఇంత ప్రాణం పెట్టి ఒక టీం అందరూ పర్ఫెక్ట్ టీం కుదిరి వాళ్ళందరూ కలిసి ఒక ఇలాంటి సినిమా చేసినప్పుడు మనందరం ఎప్పుడూ ఐ థింక్ తెలుగు సినిమా ఇలాంటి ఒక ఫ్రెష్నెస్ ఇలాంటి ఒక ఒక పాజిటివిటీ ఇలాంటి ఒక ఎనర్జీ చూసినప్పుడు స్క్రీన్ మీద ప్రతిసారి ఎంకరేజ్ చేశారు ఎందుకో నాకు థర్టీ ఫైవ్ విషయంలో చాలా బలమైన నమ్మకం ఉంది రేపు సిక్స్త్ తర్వాత ఇది చిన్న కథ కాదు ఐ థింక్ దీని సక్సెస్ స్టోరీ ఇది చిన్న కథ కాదు సిక్స్త్ తర్వాత అది ప్రూవ్ అవుతుందని నేను బలంగా నమ్ముతున్నా అండ్ ఇది సినిమా విషయానికి వస్తే అందరూ ఎంతో గొప్పగా పర్ఫామ్ చేశారు అందరు టెక్నీషియన్స్లో ఎంతో గొప్పగా పనిచేశారు నాకు ఈ సినిమాకి పనిచేసిన టీం అందరూ కూడా అటు దర్శి కానీ నివీ కానీ వివేక్ కానీ లేదంటే డైరెక్టర్ కానీ నికేత్ కానీ ఐ థింక్ వీళ్ళందరూ నాకు ఇండియాలో ఉన్న మంచి మంచి టెక్నీషియన్లు అందరూ కలిసి ఒక సినిమా తీస్తున్నారు వీళ్ళందరూ కలిసి ఒక సినిమా తీస్తున్నారు అంటే నా బెట్ వీళ్ళ మీదే ఉంటుంది వీళ్ళే మంచి సినిమా తీస్తారని నమ్ముతాను అండ్ నేను నమ్మినట్టే తీశారు కూడా అంత అద్భుతమైన బ్యూటిఫుల్ సినిమా తీశారు అండ్ ఎవరితో స్టార్ట్ చేయను రానాతో స్టార్ట్ చేస్తా మా వాడు ప్రజెంట్ చేస్తున్నాడు ఈ సినిమాని చాలామంది అంటుంటారు ఈ మధ్య దట్ చాలా టాలెంట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను లేదంటే చాలామంది యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నాను అని బ రాణా ముందు మేమంతా నథింగ్ ఐ ఫీల్ ఎందుకంటే నే నేను ఒక ఒక సినిమా రిలేటెడ్గా మాత్రమే నేను ఆపరేట్ చేయగలుగుతున్నా సినిమాయే కాదు టాలెంట్ అన్నది ఏ బిజినెస్లో ఉన్నా ఏ ఇండస్ట్రీలో ఉన్నా ఎక్కడున్నా రానాకి కంట పడిందంటే అది ఎంకరేజ్ చేయకుండా వదిలే క్వశ్చనే లేదు హియాస్ టు స్టాండప్ ఫర్ దెమ్ ఏదో ఒక రకంగా అండ్ తనకున్న నాలెడ్జ్కి అప్పుడప్పుడు అన్ని విధాలుగా అన్ని చేయలేకపోతాం మనం బట్ నా రానా ఇస్ వన్ స్టాప్ షాప్ తనకున్న నాలెడ్జ్కి తనకున్న ఎక్స్పీరియన్స్కి తనకున్న అండర్స్టాండింగ్కి ఎవరికైనా హెల్ప్ చేయగలడు ఎవరికైనా సపోర్ట్ చేయగలడు ఎవరికైనా ఒక పెద్ద బలంగా నిలబడగలడు నాకు ఐ ఫీల్ వెరీ వెరీ లక్కీ దట్ నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు బాగా నా నాకు ఇండస్ట్రీకి వచ్చేసిన తర్వాత ఒక ఫ్రెండ్ ఉన్నారు అంటే నేను మామూలుగా పెద్దగా ఇంట్లోంచి కదలను కొంచెం ఇంటర్ ఒక చాలా ఒక బలమైన ఫ్రెండ్ ఉన్నాడు అన్న ఒక ఒక ధైర్యం కూడా ఇచ్చాడు నాకు ఫస్ట్ నుంచి నేను ఎప్పుడైనా నేను ఒక్కడనే ఉంటే ఆ టైం నేను వాటితో స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను ఇట్ ఫీల్స్ లైక్ ఇట్స్ మై సోలో టైమ్ ఇట్స్ మా నా పర్సనల్ స్పేస్ లాగా అనిపిస్తుంది రానాతో కూర్చున్నప్పుడు రానా ఐఎమ్ సో హ్యాపీ ఈ సినిమాని నువ్వు ప్రజెంట్ చేయడం నాకు నాకు ఆ సర్కిల్ కంప్లీట్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది ఐ రియలీ విష్ ఇది రానాకి టీం మొత్తానికి చాలా ఒక యూనో ఒక స్పెషల్ ఒక ఫెదర్ ఇన్ ద క్యాప్ అవ్వాలి ఈ సినిమా అని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ అండ్ తర్వాత నివి ఓకే నివి ఏంటంటే నాకు మేము జెంటిల్మెన్ అప్పుడు పరిచయం జెంటిల్మెన్ నుంచి ఆ తర్వాత ఇంట్లో మనిషి అయిపోయింది నివి పూర్తిగా అంటే నేను ఈ ఈ రోజుకి కూడా నివితో మాట్లాడుతున్నప్పుడు నా లోపల మైండ్ వాయిస్ నడుస్తుంటుంది కంటిన్యూస్గా ఇంత మంచోళ్ళు ఉంటారా అసలు ఇంకా ఇంత మంచోళ్ళు ఎగ్జిస్ట్ అవుతారని నాకు తెలిసి పొరపాటును కూడా ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం అందరం కూడా చిన్న చితక అబద్ధాలు ఆడుతాం ఇంట్లోనే ఉండి దారిలో ఉన్నానని చెప్తాం వచ్చేస్తున్నాం అని చెప్తాం నాకు తెలిసి పొరపాటును కూడా అలాంటి అబద్ధం చెప్పని మనిషి ఎవరైనా ఉన్నారంటే నీవి అదే హానెస్టీ అదే ఎథిక్ అదే అన్ని తను చేసే పనిలో తను చేసే సినిమాలో తను చేసే అన్నిటిలోనూ రిఫ్లెక్ట్ అవుతుంది అండ్ తను ఏం చేసినా సరే ప్రాణం పెట్టి పనిచేస్తుంది మీరు సినిమాలో చాలా చాలా చిన్న చిన్న నొమాన్సెస్ చా అంటే అది చాలా గొప్ప యాక్టర్ అయితే మాత్రమే అది చేయగలరు అంత బ్యూటిఫుల్గా చేసింది అండ్ నివీ విషయంలో నాకు ఏమనిపిస్తుంది అంటే కొంతమంది ఉంటారు చూస్తే వీళ్ళకి ఈ టాలెంట్ ఉంది ఇది బాగా చేస్తారు అని అనిపిస్తుంది కానీ కొంతమంది ఉంటారు వీళ్ళకి ఏ పని ఇచ్చినా సరే బాగా చేస్తారు అనిపిస్తుంది అలా నాకు నివీని చూసినప్పుడల్లా తనకి ఏం అప్పచెప్పినా రేపు రేపు యాక్టింగ్ అనే కాదు రేపు ఏ జాబ్ తీసుకున్నా ఏ పని అప్ప చెప్పినా సరే హండ్రెడ్ ఎఫర్ట్ పెట్టి చేస్తారు అనిపించేవాళ్ళు చేయగలరు అనిపించేవాళ్ళు కొంతమంది ఉంటారు అది నివి ఐ థింక్ తను ఏం చేసినా సరే లైఫ్లో ఐ షీ విల్ డూ ఇట్ ద బెస్ట్ అండ్ అలాగే ఈ సినిమా కూడా థర్టీ ఫైవ్ అన్నది ఐ థింక్ నివి ఒక మంచి సినిమా కోసం నీవి ఎంత క్రేవ్ చేస్తుందో నాకు తెలుసు ఆ మంచి సినిమా థర్టీ ఫైవ్ అది నివికి ఆ మంచి సినిమా ఇచ్చే సంతోషం నీవికి నాకు తెలిసి ప్రపంచం లేదు ఇవ్వదు డబ్బులు కాదు ఫేమ్ కాదు ఏది ఇవ్వదు అండ్ ఐ థింక్ ఈ సిక్స్త్కి షీఈస్ గోయింగ్ టు ఎక్స్పీరియన్స్ ఆల్ దట్ లవ్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ అండ్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఐఎమ్ లుకింగ్ ఫార్వర్డ్ నీవి నువ్వు చిత్త కొట్టేసావు ఇందాక ఇందాక చాలామంది చెప్పినట్టు దర్శి కూడా చెప్పినట్టు నిజంగా నీ గెటప్ నీ మొహం నీ స్మైల్లో ఏదో తెలియదు అందరికీ మన అమ్మను గుర్తు చేస్తుంది డెఫినెట్గా అండ్ అందరికీ రేపు థియేటర్లో ప్రతి అమ్మకి రిలేటబుల్ అవడానికి కూడా ముఖ్యమైన కారణం నివి అవుతుంది నివి ఆల్ ది బెస్ట్ ఐఎమ్ రూటింగ్ ఫర్ యూ అండ్ ఐ నో ఐ ఆల్రెడీ నో దట్ యుల్ గెట్ సో మచ్ లవ్ ఫర్ దిస్ ఫిలం అండ్ నాకు పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే విశ్వ తను నేను సినిమా చూసిన వెంటనే బయటకు వచ్చి బాల్కనీలో నుంచొని ఒక పది నిమిషాలు డైరెక్టర్తో మాట్లాడాను తన గురించి తను నేను ఇంతకుముందు ఫిల్మ్స్ పెద్దగా చూడలేదు కానీ నాకు ఒక్కసారి ఇట్ వాజ్ అ బిగ్ సర్ప్రైజ్ ఫర్ మీ తను ఏంటి అంత మెచ్యూరిటీతో అంత సెన్సిబిలిటీతో అలా ఎలా పర్ఫామ్ చేసాడు అనిపించింది ఐ ఐ వాజ్ రియలీ యూనో ఇన్ ఆఫ్ యువర్ పర్ఫార్మెన్స్ అండ్ యువర్ అండర్స్టాండింగ్ అండ్ యువర్ మెచ్యూరిటీ యూనో బయట చూస్తేనేమో ఎలా ఉన్నాడు ఆ సినిమాలో సేపేమో నాకు ఆ ప్రసాద్ తప్పితే ఇంకొకరు ఎవరు కనపడలేదు స్క్రీన్ మీద అమేజింగ్ పర్ఫార్మెన్స్ యూ హెవర్ లాంగ్ వెయిట్ గో ఐ హోప్ థర్టీ ఫైవ్తో స్టార్ట్ అయ్యి చాలా ఎత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ దర్శి దర్శి ఏంటంటే నాకు నాకు చాలా పర్సనల్గా చాలా ఇష్టమైన మనిషి అదే చాలాసార్లు చెప్పేశాను కానీ అయిపోయింది కంటెంట్ వైజ్గా దర్శిలో పర్ఫార్మెన్స్ వైజ్గా కంటెంట్ వైజ్గా దర్శిలో ఒక చాలా ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ఉంది చాలా తను ఎంచుకునే కంటెంట్ కానీ తన రోల్ని అప్రోచ్ అయ్యే విధానం కానీ ఈ సినిమాలో లైక్ లెక్చర్ టీచర్గా తన దాని తను చేసిన చాలా చాలా చిన్న చిన్న డీటెయిల్స్ కానీ తన తన ఒక ఒక పర్ఫెక్షన్ ఉండాలి అని కోరుకునే విధానంగా నాకు అనిపిస్తుంటాడు ఒక సినిమాలో హీరో ఉంటాడు ఇంకొక సినిమాలోకి ఒక రోల్ ప్లే చేస్తాడు మన తెలుగు సినిమా ఆమిర్ ఖాన్ అనిపిస్తుంది నాకు దర్శిని చూస్తే అండ్ దర్ దర్శి ఫిల్మోగ్రఫీ దర్శి కనుక మన తెలుగు సినిమా ఆమిర్ ఖాన్ అయితే దర్శి ఫిల్మోగ్రఫీలో తారీ జమీన్ ఫర్ థర్టీ ఫైవ్ అందులో డౌట్ లేదు ఓకే అండ్ నాకు అంటే నేను నేను ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను దర్శితో అందుకని చెప్పట్లేదు అది అదే ఇది ఇదే బట్ జనరల్గా జస్ట్ చాయిస్ ఆఫ్ ఫిల్మ్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ ఒక ఒక అండర్స్టాండింగ్ ఆఫ్ స్క్రిప్ట్ కానీ దర్శికి చాలా ఎక్కువ అండ్ నాకు తెలుసు దర్శికి ఆల్రెడీ ఫిల్మోగ్రఫీలో బోల్డ్ అని మంచి సినిమాలు ఉన్నాయి మనం ఊహించలేనని మంచి సినిమాలు వచ్చి జాయిన్ అవుతాయని కూడా నాకు ఆల్రెడీ నమ్మకం ఉంది ఫ్యూచర్లో కూడా దర్శి ఇరక్కొట్టేసావు కొన్ని చోట్ల కోపం వచ్చింది కానీ నాకు కోపం వచ్చిందంటే వాడు నావాడు ఇది నా సినిమా సో అది శ్రీ సో ఇంకా వివేక్ వివేక్ సాగర్ మ్యూజిక్ అంటే ఐ థింక్ హంబుల్గా సింపుల్గా రూటెడ్ సినిమాలు చాలా ప్రేమ పెట్టి ప్రాణం పెట్టి చేసే ఒక టీం కనుక ఉందంటే ఆ టీమ్కి వివేక్ సాగర్ దొరికాడంటే హ్యాండ్ జిమ్మర్ దొరికేసినట్టే లెక్క వాళ్ళకి అంటే అంతకంటే గ్రేటెస్ట్ అంటే ఒక సౌండ్ ట్రాక్తో సినిమాని తీసుకెళ్లి పైన కూర్చోబెట్టేగలడు దానికి ఒక ఒరిజినాలిటీ ఇచ్చేయగలడు వివేక్ అమేజింగ్ నాకు చాలాసార్లు నేను నాకు ఇంకా నేను చూసినప్పటికీ మిక్స్ అవ్వలేదు నేను అదే అదే స్కోరు నేను మొన్న ట్రైలర్ చూస్తున్నప్పుడు అదే స్కోర్కి కళల్లో నీళ్ళు నేను నాకు దెన్ నాకు సడన్గా ట్రైలర్ చూసిన వెంటనే అనిపించింది అరే మళ్ళీ వెళ్ళి సినిమా చూడాలి మిక్స్ అయిన తర్వాత అనిపించింది థ్యాంక్ యూ సో మచ్ వివేక్ యు ఆర్ సచ్ స్ట్రాంగ్ సపోర్ట్ ఫర్ సచ్ బ్యూటిఫుల్ ఫిలిమ్స్ అండ్ ఇలాంటి సినిమాలు ఎక్కువ చేయాలి నువ్వు నువ్వు అందుకని మా ఎప్పుడైనా బాగా యూనో యాక్షను లేదంటే యూనో అలాంటి సినిమాలు వస్తున్నప్పుడు వివేక్ని బిజీ ఉంచకూడదు వివేక్ని ఇలాంటి సినిమాలతోనే బిజీగా ఉండాలి అంటే ఈ సినిమాలకు వివేక్ చాలా అవసరం సో ప్లీజ్ కంటిన్యూ డూయింగ్ దిస్ అండ్ యూర్ అమేజింగ్ నీకు ఐ థింక్ ఆల్రెడీ మంది చెప్పేశారు కాబట్టి నేను మళ్ళీ స్పెషల్గా ఎక్స్ట్రా చెప్పను అండ్ నందకిషోర్ గారు ఆయన ఆయనలో ఒక హానెస్టీ ఉందండి అది ప్రతి మాటలో ప్రతి ప్రతి ఫ్రేమ్లో ప్రతి పర్ఫార్మెన్స్లో ప్రతి పాటలో అన్ని చోట్ల వీళ్ళందరిలో కనపడుతున్న ఒక ఐ థింక్ ఆ పాజిటివిటీ అంతా ఈయన దగ్గర నుంచి వస్తుంది డైరెక్టర్ నువ్వు ఉండాలి ఉంటేనే వస్తుంది బయటికి అండ్ అండ్ నాకు నేను తెలుసు ఇన్నెల నుంచి ఉన్నాను కాబట్టి సినిమాలో ఉన్నాను చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు డైరెక్టింగ్ యాక్టర్స్ ఈజ్ వెరీ వెరీ డిఫికల్ట్ యాక్టర్స్ దగ్గర నుంచి చిన్న చిన్న న్యూమాన్సెస్ పట్టడం చాలా డిఫికల్ట్ అండ్ పర్టికులర్లీ సగం మంది యాక్టర్ యాక్టర్స్ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు అయినప్పుడు ఇంకా ఇంకా కష్టం అండ్ ఈ ఒక వరల్డ్ అంటే ఇప్పుడు నిజంగా ఎవడైనా ఎవరైనా జపనీస్ అతనుకో ఎవడైనా స్పానిష్ అతనుకో తీసుకొచ్చి థర్టీ ఫైవ్ సినిమాని సబ్ టైటిల్స్ చూపిస్తే పర్ఫార్మెన్స్లో చిన్న తప్పు కూడా పట్టలేడు అంటే అది వరల్డ్ క్లాస్ యాక్టింగ్ అంటారు సో అలాంటి ఒక యాక్టింగ్ని రాబట్టేటంటే ఈజ్ ఈజ్ అ యూనో డైరెక్టింగ్ యాక్టర్స్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ అండ్ నేను చాలా రేర్గా చూస్తాను మన దగ్గర ఆ క్వాలిటీ అమేజింగ్ క్వాలిటీ సార్ అండ్ ఐ నో ఫర్ షూర్ మీ సినిమాలో ఫ్యూచర్లో కూడా ఎవరైనా సరే యాక్టర్స్ పని చేస్తే వాళ్ళందరికీ మంచి పేరు వస్తుందన్న నమ్మకం నాకు ఉంది ఆల్ ది వెరీ బెస్ట్ థర్టీ ఫైవ్ నిజంగా మీకోసం కాదు అందరి కోసం ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ సృజన్ అండ్ సిద్ధార్థ్ గారు కంగ్రాచులేషన్స్ సృజన్ నాకు ఎప్పటి నుంచో తెలుసున్న వాల్ పోస్టర్ సినిమాలో నేను తీసిన ఒక కపుల్లో ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూట్ కూడా చేశాడు చాలా సినిమా పిచ్చాడు సినిమా గురించే మాట్లాడుతుంటాడు ఎప్పుడు కలిసినా సరే అండ్ ఈ సినిమా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడో నాకు తెలుసు చూసి అసలు అంటే ఆల్ ఒక లైఫ్ టైమ్ అచీవ్మెంట్లో ఫీల్ అవుతున్నాడు థర్టీ ఫైవ్ని ప్రొడ్యూస్ చేయడం అన్నది అండ్ ఐ రియలీ విష్ ఈ సినిమా తర్వాత ఈ సినిమా నుంచి నీకు ఎంత ఎంకరేజ్మెంట్ రావాలంటే ఇలాంటి సినిమాలు ఇంకొక వంద చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సిద్ధార్థ్ గారు మీకు కూడా ఆల్ ది వెరీ బెస్ట్ అండి థ్యాంక్ యూ ఫర్ ప్రొడ్యూసింగ్ దిస్ ఫిల్మ్ అండ్ మీ అందరికీ టీం అందరికీ ఆల్ ద వెరీ బెస్ట్ సారీ ఎవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి గారు యాజ్ యూజువల్ ఈ ఈరోజు కాన్సెప్ట్ ఎదిరిపోయింది టీచర్ అన్న కాన్సెప్ట్ సర్టిఫికేట్ కూడా అదిరిపోయినాయి నా సర్టిఫికేట్ తీసుకొని వెళ్తాను సో ఫిఫ్త్ నైట్ సార్ ఓ రేపు ప్రీమియర్స్ ఉన్నాయి ఫిఫ్త్ ప్రీమియర్స్ ఉన్నాయి డోంట్ మిస్ దిస్ అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ప్రతి అమ్మ ప్రతి నాన్న ఇది మనమే కదా అని అనుకుంటారు మీ పిల్లల్ని తీసుకొని స్కూల్ స్కూల్కి వెళ్ళండి అంటున్నాను కాలేజ్కి థియేటర్కి వెళ్ళండి థియేటర్కి వెళ్తే ఆల్మోస్ట్ మీకు అదే ఫీలింగ్ వస్తుంది బట్ చాలా మిమ్మల్ని ఆలోచింపజేసే విషయాలు ఉన్నాయి ఆలోచించ చేసే సీన్లు ఉన్నాయి మీరు చాలా హార్ట్ వార్మింగ్గా ఫీల్ అయ్యే బోల్డని మూమెంట్స్ ఉన్నాయి అండ్ ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ రావు సో మీరు डेफिनेटली ఈ మంత్ 6th కి ఒక సక్సెస్ స్టోరీ చూడబోతున్నారు అండ్ అది చిన్న కథ కాదు థ్యాంక్ యూ సో మచ్ థాంక్స్ అలోగ్ థాంక్యూ సో మచ్ నాని సో ఇలాంటి కాన్సెప్ట్ ప్రీ కేర్ ఆఫ్ అడ్రస్ మీడియా ఎంటర్‌టైన్‌మెంట్ అట్ యువర్ డోర్ స్టెప్ మీడియా అండ్ సో మచ్ నాని గారు థాంక్యూ రణ గారు అండ్ వన్స్ అగైన్ సెప్టెంబర్